మక్తల్ నియోజకవర్గం నర్వ మండలం రాంపూర్ గేట్ ప్రాంతంలో రాత్రి వేళల్లో చీకటిగా ఉందని ప్రజలకు కలిగే ఇబ్బందులను గమనించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి రాంపూర్ గేట్ వద్ద నాలుగు ఎల్ఈడి లైట్లను వేయించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో కుమార్లింగంపల్లి గ్రామానికి చెందిన బూత్ అధ్యక్షులు కుర్వ రాజు, ఎయిర్ పంపు శ్రీను, మెకానిక్ రాజేష్, రాంపూర్ గ్రామానికి చెందిన యాదవరెడ్డి, నగేష్ రెడ్డి, ముష్టి వెంకటేష్, వడ్డే రవి, ఎలక్ట్రీషియన్ తెలుగు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.